ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. saravanabhava దేవసేనేశ షట్కం. శరవణభవుడు అనగా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. దేవసేనేశ అనగా దేవగణాలకు సైన్యాధిపతి. కలియుగంలో ఎలాంటి సమస్యలనైనా పోగొట్టగలిగేది శ్రీ సుబ్రహ్మణ్య ఆరాధన. ఆ స్వామి ఒకే ఒక్క నమస్కారానికి పొంగిపోతాడు. శ్రీ నృసింహభారతి విరచితమైన ఈ saravanabhava స్తోత్రాన్ని నమ్మకంతో భక్తి శ్రద్ధలతో నిత్యం పఠించిన లేదా విన్నా ఆ స్వామి అనుగ్రహం శీఘ్రంగా లభిస్తుంది. పదవులు ప్రాప్తిస్తాయి. నాయకత్వ లక్షణాలు కూడా పట్టుబడతాయని పెద్దలు చెప్తున్నారు. శుభమస్తు. మీరు మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్టయితే మీరు Subscribe చేసుకుని అందరికీ షేర్ చేసి సహకరించండి. నా ఛానల్లో ఆల్రెడీ వివిధ స్తోత్రాలను చేసి పెట్టాను. వాటిని విని భగవంతుని కృపకు పాత్రలు కండి. వివిధ రకాల ప్రయోజనాలను పొందండి. Thank you. Saravanabhava Devasenesha Shatkam. కరతల రాజ్యత్యక్తే సర్వద పరాభూత కుందసుమగర్వా సురవర నిషేవితాంఘ్రే saravanabhava పాహి దేవసేనేశ. తటిదాభదేహకాంతే కటివిలసత్పీతవర్ణకౌశేయ పాటితశూరాసురభో saravanabhava పాహి దేవసేనేశ. నీలగ్రీవతనూద్భవ బాలదినేశానకోటినిభదేహ కాలప్రతిభటమోదద saravanabhava పాహి దేవసేనేశ. పదజిత పంకజ పంకజ భవ పంకజనేత్రముఖ్య సురవంద్యా పదవీం ప్రాపయ మహతీం saravanabhava పాహి దేవసేనేశ. తారకా దైత్య నివారక తారాపతి గర్వహారి షడ్వక్త్ర తారక భవాంబురాశేః saravanabhava పాహి దేవసేనేశ. పర్వతసుతామనోంబుజ సద్యః సంజాతవాసరే శతతే సర్వశ్రుతిగీత విభో saravanabhava పాహి దేవసేనేశ. ఇతి శృంగేరి జగద్గురు శ్రీ సచ్చిదానంద శివాభినవ నృసింహభారతీ స్వామిభిః విరచితం శ్రీ saravanabhava దేవసేనేశ షట్కం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ సుబ్రహ్మణ్య నమోస్తుతే. సర్వం శ్రీ శివార్పణమస్తు.